మిత్రులారా, ముఖ్యంగా రైతు సోదరులారా, ప్రస్తుత ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు ఈ అక్టోబర్ నెలలో ప్రతి పంట కోత దశలోనే కోత పూర్తయి ఆల్రెడీ అమ్ముకునే స్థాయిలో ఉన్నది. వరి కానీ, సోయాబీన్ కానీ, మక్క, అలాగే పత్తి ఏరే దశలో అంటే పత్తి తీసే పంట దశలో ఈ సీజన్లో చాలా వరకు దాదాపుగా ప్రతి పంట సగానికి సగం దిగుబడి తగ్గిపోయింది. వరి విషయానికి వస్తే నలభై నుండి యాభై బస్తాలు పండే వరి ఇరవై నుండి ముప్పై బస్తాలు పండుతుంది. సోయాబీన్ పంట ఏడు నుంచి పది క్వింటాలు పండే సోయాబీన్ పంట ఐదు నుండి ఆరు క్వింటాలు మాత్రమే దిగుబడి వచ్చింది. అలాగే మక్క, అలాగే ప్రస్తుతం వరి పట్ట తీసే పరిస్థితులు పనిలో ఉన్నారు. ఈ అధిక వర్షాలకి ఆ పత్తి పంట కూడా కొంత నష్టపోయే అవకాశం ఉంది. ఈ తీసే దశలోనే అది తడిసి గింజ పాడయ్యే పరిస్థితిలో ఉంది. అలాగే అధిక వర్షాల వల్ల ప్రస్తుతం ఎంతో కొంత పంట వచ్చింది, దీన్నైనా అమ్ముకునాలనుకుంటే ఇప్పుడు అధిక వర్షాల వల్ల ఆ పంటని ఆరబెట్టుకొని అమ్ముకునే పరిస్థితుల్లో కూడా లేరు. ప్రస్తుతం రోడ్ల మీద తడిసి పాడు పాడైపోయిన పరిస్థితుల్లో ఉంది పంట. లోనే పంట బీమా అనేది ఉండడం వల్ల రైతులకు ఎంతో కొంత ఉపశమనం కలిగించేది, వాటి కొంత భారాన్ని తగ్గించుకోగలిగారు, నష్టాన్ని తగ్గించుకోగలిగేవారు. ఈ పంట బీమా అనేది లేకపోవడం చాలా బాధాకరం. అలాగే ప్రస్తుతం రైతులకి ఇప్పుడు ప్రస్తుతం పండిస్తున్న పంటలకి ఖర్చులు కూడా అధికమైనాయి. ఈ ఆ ఖర్చులను తగ్గించుకోవాలంటే పంటకి మద్దతు ధర కూడా పెరగాల్సిన అవసరం ఉంది. కానీ మద్దతు ధరలు చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి. ఖర్చులు ఏమో ఎక్కువ అయిపోయినాయి, మద్దతు ధర చాలా తక్కువగా ఉంది. కానీ రైతులు ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టి అడిగే అడిగే పరిస్థితులు లేదు. ఎందుకంటే రైతులు ఒక ప గత పది సంవత్సరాల క్రితం చాలామంది రైతులు కొంత రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు అలాంటి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసో అడిగే పరిస్థితులు ఉండేవి. కానీ ఇప్పుడు అలాంటివి ఏం లేవు. ఎందుకంటే రైతులే మనమే కొంతమంది కొన్ని పార్టీలకి బానిసలుగా మారిపోయినాం.
ఎంత ఒత్తిడైనా ఎంత అప్పులైనా నష్టపోతున్నారు. కానీ రైతులు ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి మనకు కావాల్సిన హక్కులని మనం తీసుకోలేకపోతున్నాం. ఎందుకంటే చాలా చోట్ల చాలామంది రైతులు అధిక అప్పుల వల్ల చాలా నష్టపోతున్నారు, చనిపోతున్నారు. రుణాలు పెరిగిపోయి, బ్యాంకు రుణాలు పెరిగిపోయి, ప్రైవేట్ అప్పులు పెరిగిపోయి, అలాగే కౌలు రైతులు కూడా మరీ తీవ్రంగా నష్టపోయారు ఈ సీజన్లో. ఎందుకంటే ఒక్క నిజామాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే వారికి నలభై వేల నుండి యాభై వేలకి ఎకరం కౌలుకి తీసుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా, అంటే వాళ్ళు ఇంకా కోలుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా రైతులు మనమే జాగ్రత్తగా ఉండి కొంత నష్టాన్ని తగ్గించుకోగలిగితే మంచిది. ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ ఓట్ల కోసం కొన్ని రకాల రైతులకు సంబంధించిన స్కీమ్స్ పెడతారు. కానీ మనకు ముఖ్యంగా కావాల్సినవి మద్దతు ధర కానీ, బీమా కానీ, ఇలాంటి పంట బీమా కానీ ఇలాంటివి మనకు కల్పించే అవకాశాలు లేవు. మనం కూడా అవకా అడిగే అవకాశాలు లేవు. కాబట్టి రైతులే చాలా వరకు ఆలోచించుకొని ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయాల్సింది.